హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. M L C కవితకు మరొక షాక్, కోర్టు తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చే చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తెలంగాణ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి చొక్కెదురైంది. బెయిల్ కోసం ఎదురుచూస్తున్న ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. కవిత మధ్యంతర బెయిల్ ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టులో ఇటీవల పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన రౌస్ అవెన్యూ కోర్టు కాంప్లెక్స్లోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం సోమవారం ఉదయం తీర్పును వెల్లడించింది. ఈ తీర్పులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించలేదు. C B I special court judge Kaveri Baweja కవితకు బెయిల్ నిరాకరిస్తూ తీర్పును వెలువరించారు. ఎమ్మెల్సీ కవిత తన కుమారుడికి పరీక్షలు ఉన్న నేపథ్యంలో మధ్యంతర బెయిల్ అయినా ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే ఆమె కుమారుడికి ఏడు పరీక్షలు పూర్తయ్యాయని, బెయిల్ ఇవ్వొద్దని కోర్టును ఈడీ అధికారులు కోరారు. ఎమ్మెల్సీ కవిత రాజకీయంగా పలు పలుకుబడి ఉన్న వ్యక్తి అని, ఇలాంటి ఆమె బయట వెళ్తే ఈ కేసు సంబంధించిన సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశాలున్నాయని కోర్టుకు ఈడీ తరపు న్యాయవాది తెలిపారు. ఎమ్మెల్సీ కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఈ నెల నాలుగవ తేదీన వాదనలు ముగిశాయి. తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం సోమవారం వెలువరించింది. ఈడీ తరపున న్యాయవాది వాదనలు పరిగణలోకి తీసుకున్న సిబిఐ ప్రత్యేక కోర్టు జడ్జి కావేరి బవేజా బెయిల్ నిరాకరిస్తున్నట్లు తీర్పును వెల్లడించారు. ఎమ్మెల్సీ కవితకు లిక్కర్ స్కామ్ కేసులో కోర్టు విధించిన జ్యుడిషియల్ కస్టడీ మంగళవారం ముగియనుంది. తీహార్ జైలు నుంచి మంగళవారం మళ్లీ కోర్టుకు తీసుకొచ్చారు కోర్టుకు తీసుకొస్తారు. కవిత సాధారణ బెయిల్ పిటిషన్పై ఈ నెల ఇరవైన మరోసారి వాదనలు జరగనున్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.